He came into the world.
దేవుని గూర్చి చెప్పిన దేవుడే, దేవుని గూర్చి చెప్పిన దేవుడే. ఆ తన కొరకు ఆనాడు చెప్పాడు యేసే గదా, తన కొరకు ప్రతిరోజు చెప్పాలి నీవే గదా, తన కొరకు నువ్వు చెబితే దైవానివే.
దేవుని జ్ఞాపకాలలో నీవు ఉన్నావా అనే పాఠాన్ని మరి కొద్ది నిమిషాల పాటు మాట్లాడుకుందాము. దేవుని జ్ఞాపకాలలో నీవు ఉన్నావా అనే పాఠాన్ని మరి కొద్ది నిమిషాల పాటు ఆలోచన చేద్దాము. సహజంగా అండి మనుషులు యొక్క మనస్తత్వం ఎలా ఉంటుందంటే, పిల్లల మనస్తత్వం ఒకసారి మనం ఆలోచన చేస్తే పిల్లల యొక్క మనస్తత్వం ఎలా ఉంటుందంటే, స్కూల్లోకి వెళ్ళినటువంటి ఆ పిల్లలు ఆ టీచర్ యొక్క ఆ మనసులో పడిపోవాలని చెప్పేసి ఆలోచించే పిల్లలు చాలామంది ఉంటారు. ఇకపోతే భార్య మనసులో చోటును సంపాదించుకోవాలని చెప్పేసి భర్త, అంటే భర్త మనసులో చోటును సంపాదించుకోవాలని భార్య, తల్లిదండ్రుల మనసులోని మరి చోటు సంపాదించుకోవాలనేటువంటి ఉద్దేశంతో పిల్లలు, అలాగేనండి మరి ప్రజల మనస్సుల్లో నేను నిలిచిపోవాలి, లేదా రాజకీయ నాయకుల యొక్క మనస్సులో నేను ఉండిపోవాలి, నేను నిలిచిపోవాలి, వారి యొక్క జ్ఞాపకాలలో నేను ఉండాలని చెప్పేసి ఎంతోమంది కార్యకర్తలు కూడా వారి దగ్గరికి వెళ్ళటము, ఫోటోలు దిగటము, ఏమండి వారి మనసులో నేను గుర్తుండిపోవాలి, వారి మనసులో నేను జ్ఞాపకం ఉండిపోవాలి అన్న ఒక ఉద్దేశంతో ఇలా చాలామంది అనుకుంటూ ఉంటారు. ఇది లోకంలో. అయితే సంఘంలోనికి వచ్చేసరికి ఎలా ఉంటుందనంటే, సంఘంలోనికి వచ్చినప్పుడు ఎవరైనా మనకు తెలిసినటువంటి పెద్ద సేవకులు వచ్చారనుకోండి మీటింగ్కి, వారి యొక్క దృష్టిలో మేము పడిపోవాలి, వారి యొక్క మనస్సులో మేము వారి మధ్యలో మేము జ్ఞాపకం ఉండాలని చెప్పేసి కొంతమంది వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోవటము, ఏమండి ఆ వందనాలు చెప్పటం అది వేరు, కానీ మొత్తానికి వాళ్ళ మనసులో పడిపోవాలని చెప్పేసి మరి ఎన్నో వాళ్ళ ముందు యాక్షన్ చేయటము, అన్న నన్ను గుర్తుంచుకోవాలనుకోవటము, ఇలా ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా ఇలాంటి మనస్తత్వ మనస్తత్వం అనేది ఉంటుంది. అయితే ప్రియులారా ఒకటి గమనించండి, అయితే ఒకటి గమనించండి, మనము మనకు తెలియకుండానే ఎలాంటి భయంకరమైన పాపంలోకి వెళ్ళిపోతున్నాం అంటే, అంటే పాపం అనగానే మనకి ఏం తెలుసు తెలుసా అండి? పాపం అనగానే మనకి ఏం తెలుసా అంటే వ్యభిచారం చేయటం పాపము, నరహత్య చేయటం పాపము, దొంగతనం చేయటం పాపము, ఇవి మాత్రమే మనం పాపం అనుకుంటాము. అయితే మనల్ని సులువుగా చిక్కులు పెట్టే ఒక పాపం ఉందండి. ఆ పాపం ఏంటో చూద్దాము ఒకసారి. హెబ్రీ పత్రిక పన్నెండవ అధ్యాయము, హెబ్రీ పత్రిక పన్నెండవ అధ్యాయము మొదటి వచనం. హెబ్రీ పత్రిక పన్నెండవ అధ్యాయము మొదటి వచనం.
ఇంత గొప్ప సాక్షి సమూహం
ఇంత గొప్ప సాక్షి సమూహము మేఘము వలె మనలను ఆవరించినందున మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులబెట్టి పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించువాడునైన యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తుదాము.
మేఘము వలె మనలను ఆవరించి ఉన్నందున మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులబెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడునైన యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తుదము పరుగెత్తుదము.
కాబట్టి ఇక్కడ మరి మనం అర్థం చేసుకుంటే ఏం అర్థమవుతానంటే, సులువుగా చిక్కులు పెట్టే పాపం అన్నాడు కదా. ఆ సులువుగా చిక్కులు పెట్టే పాపం ఎలా ఉంటుందనంటే, మనుషుల యొక్క మదిలో నేను నిలిచిపోవాలి, మనుషుల యొక్క మనసులో నేను ఉండిపోవాలి, వారి మదిలో నేను జ్ఞాపకం ఉంచుకోవాలి వారు అని చెప్పేసి ఎన్నో విశ్వ ప్రయత్నాలు చేయటం అనేది ఏదైతే ఉందో ఇది భయంకరమైనటువంటి జబ్బు. ఇది ఇంకొక మాట చెప్పమంటారా? కింద ఒక మాట అంటాడు, ఏమని కింద ఏమని అంటాడంటే, మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టి పాపను విడిచిపెట్టి విశ్వాసంలో ఒక కర్తయు దానిని కొనసాగించువాడునై యేసు వైపు చూచుచు అన్నాడు. ఏమంటే సహజంగా ఒక డ్రైవర్ ఉన్నాడు అనుకోండి, ఒక డ్రైవరు నడుపుతున్నప్పుడు బస్సు కానీ ట్రైన్ కానీ నడుపుతున్నప్పుడు ఒక ఫోకస్ అనేది ఎలా ఉండాలంటే, తను ఎక్కడికైతే చేరాలి అన్నటువంటి ఆలోచన ఉంటుందో దాని మీద ఫోకస్ పెట్టాలి ఒక బస్సు డ్రైవర్. అలా కాకుండా ఎడమవైపు చూస్తూ, ఇక్కడ కుడివైపు చూస్తూ, వెనక్కి చూస్తూ వెళ్ళిపోయాడు అనుకోండి, భయంకరమైనటువంటి ప్రమాదం జరిగే పరిస్థితులు ఏర్పడతాయి. అయితే ఒక డ్రైవర్ సురక్షితంగా వెళ్ళిపోవాలంటే తన గమ్యస్థానం అనేది ఖచ్చితంగా గుర్తుండాలి, ఏకాగ్రత దెబ్బతినకూడదు. తను ఎక్కడికైతే వెళ్ళిపోవాలనుకుంటున్నాడో అది సూటిగా చూసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు మనం కూడా ఎవరిని చూడమంటున్నాడంటే యేసుక్రీస్తు వైపు మనల్ని చూడమంటున్నాడు. అయితే మనం ఏం చేస్తాం తెలుసా అండి? సేవకుల మనసులో పడిపోవాలని, మనుషుల యొక్క దృష్టిలో మనం పడిపోవాలని. అంటే ఈరోజు నా చిన్న బిడ్డ ఉంటుంది మా స్వరూపంలో, ఏమంటే స్కూల్లోన ఆ ఎల్కేజీ, ఆ ఎల్కేజీలోన మూడు సార్లు చూసాను ఇప్పటికీ, ఫస్ట్ క్లాస్ వస్తుంది అందులో. ఎల్కేజీలోన నేను వెళ్ళి బోర్డు మీద చూస్తే ఫస్ట్ క్లాస్ పేరు తేజ స్వరూప్ అనే ఉంటుంది. వచ్చిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత నాకు చెప్తాను, నాన్న నాకు నైంటీ నైన్ మార్క్స్ నాయనా, నాకు నైంటీ నైన్ మార్క్స్ నాయనా అని చెప్పేసి నాకు చెప్తుంటుంది. అలా చెప్పి తను సంబరపడుతూ ఆనందపడుతుంటుంది. అంటే తొంభై తొమ్మిది మార్కులు వచ్చాయి అని చెప్పేసి ఆనందపడుతూ మా టీచర్ నన్ను పొగిడింది, నా కొడుకు అలాగే చెప్తాడు, నా కూతురు కూడా అలాగే చెప్తుంది. అంటే వాళ్ళ యొక్క టీచర్ యొక్క మదిలో చిన్నప్పటి నుంచే నేను ఉండిపోవాలి, నేను ఉండిపోవాలి, మా టీచర్ నన్నే పొగడాలి అనేటటువంటి ఆ మనస్తత్వము ఎక్కడి నుంచి ప్రారంభమైంది? ఇప్పుడు చిన్న చిన్నతనంలో నుంచి ఆ మనస్తత్వము ప్రారంభమైంది. అయితే ఒకటి మాత్రం గుర్తుంచుకోండి, ఏ మనిషి కూడా ఎప్పటికీ మరొక మనిషిని జ్ఞాపకాలలో ఉంచుకొనడు. మరోసారి చెప్తాను, ఏ మనిషి కూడా మరి ఒక మనిషిని ఎప్పటికీ జ్ఞాపకాల్లో ఉంచుకొనడు. అంటే అప్పుడు చూడండి, కట్టుకున్నటువంటి భార్య ఉందనుకోండి, కట్టుకున్నటువంటి భార్య భర్త ఏదో ప్రమాదంలోనో ఏదో రోగంతో చనిపోయాడు అనుకోండి, కాసేపు చనిపోయిన తర్వాత బాధపడుతుంది, ఏడుస్తుంది. ఏమండి, పూర్తిగా తన శక్తి లోపం లేకుండా ఎంత నీరసించి అసలు నీరు తాకోకుండా ఆహారం తినుకోకుండా ఏడుస్తూ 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 ఉంటది. ఎంతమంది ఓదార్చినా ఓదార్పు దొరకదు. అంత బాధతో ఏడుస్తూ ఏడుస్తూ ఉన్నటువంటి ఆమెకు ఒక్కసారి మనం వెళ్ళిపోయి ఆ శవాన్ని లేపేటప్పుడు ఏడుస్తుంటది ఏడుస్తుంటది ఏడుస్తుంటది. అలా శవాన్ని ఆ లేపేటప్పుడు, ఏమన్నా నువ్వు ఇంతగానో బాధపడుతున్నావు కదా, నీ బాధను మేము తట్టుకోలేక ఈ శవాన్ని ఇక్కడే విడిచిపెట్టేస్తాము అని చెప్పేసి, ఒకవేళ అక్కడ శవాన్ని విడిచిపెట్టేసాం అనుకో, భార్య ఊరుకుంటుంది చెప్పండి? నేను అలాగే ఏడుస్తాను, కానీ నేను మాత్రము తీసుకుని వెళ్ళిపోవాలి. అంటే మరి అన్ని సంవత్సరాల పాటు మరి కలిసి బ్రతికారు కదా, ఆ ప్రేమను బట్టి బాధ అనేది ఉంటుంది. అయితే అది ఎక్కువ రోజులు మాత్రం ఆ జ్ఞాపకము ఆ బాధ మాత్రము ఉండదు. ఉదాహరణకు చూడండి, కొంతమంది యవనస్తుల్లో యవన జీవితంలో ఉన్నప్పుడు కొంతమంది చనిపోతారు. ఫస్ట్ చనిపోయినటువంటి ఆ రోజు ఏదైతే ఉందో చాలా బాధ ఉంటుంది. పాతి పెట్టి వచ్చిన తర్వాత అండి సగానికి సగము బాధ అనేది తక్కువైపోతుంది. అదే ఒక రోజు గడిచిందనుకో మరింత బాధ తక్కువ అవుతుంది. ఒక వారం గడిచిందనుకో మరింత బాధ తక్కువైపోతుంది. ఒక నెల ఆరు నెలలు గడిచిందనుకో అసలు మన కొడుకు మీద కానీ మన కూతురు చనిపోయిన వాళ్ళ గురించి మాట్లాడుతున్నాను, వాళ్ళ యొక్క ఆ జ్ఞాపకాలే మన లోనికి ఇంకా రావు. మరి ఎప్పుడు వస్తాయి తెలుసా? మరలా సంవత్సరం ఏ డేట్ అయితే ఉంటుందో ఆ డేట్లో వాళ్ళు మరలా మన జ్ఞాపకము వస్తారు. అయితే దీని అంతటిని బట్టి మనకి ఏమర్థం అవ్వాలంటే, ఏ మనిషి కూడా మరొక మనిషిని తన జ్ఞాపకాలను ఎప్పటికీ ఉంచుకోడు. బైబిల్ ఒక సందర్భం చూపిస్తాను మీకు, ముందుకెళ్ళిపోదాం. బైబిల్లో ఒకసారి ఆది కాండము నలభై అధ్యాయము, మొదటి వచనం, నలభై అధ్యాయము మొదటి వచనం. అటు పిమ్మట ఐగుప్తు రాజు యొక్క పానదాయకుడును భక్ష్యకారుడును తమ ప్రభువైన ఐగుప్తు రాజు ఎడల తప్పు చేసిరి గనుక ఫరో పానదాయకుల అధిపతియు భక్ష్యకారుల అధిపతియునైన తన ఇద్దరు ఉద్యోగస్తుల మీద కోపపడి వారిని చెరసాలలో నుంచుటకై రాజు సంరక్షక సేనాధిపతికి అప్పగించారు. అది యోసేపు బంధింపబడిన స్థలం. ఆ సేనాధిపతి వారిని యోసేపు వశము చేయగా అతడు వారికి ఉపచారం చేసెను. వారిద్దరు అనగా చెరసాలలో బంధింపబడిన ఐగుప్తు రాజు యొక్క పానదాయకుడును భక్ష్యకారును ఒక్కడే రాత్రి యందు కలలు కనిరి. ఇక్కడ సందర్భం ఏమంటే పానదాయకుడు భక్ష్యకారుడు వీళ్ళిద్దరూ ఫరో దగ్గర పనిచేసేవాడు. ఫరో దగ్గర పనిచేసేటటువంటి వీళ్ళు మరి తప్పు చేశారు. ఎప్పుడైతే ఆ తప్పు చేశారో, తప్పు చేసిన తర్వాతనండి ఆ ఫరో రాజు ఎవరైతే ఉన్నారో ఈ పానదాయకుల అధిపతిని భక్ష్యకారుల అధిపతిని వీరిద్దరిని చెరసాలలో వేయించారు. చెరసాలలో వేయించిన తర్వాత అండి ఆ చెరసాలలో ఎవరున్నారంటే మరి యోసేపు గారు ఉన్నారు. అప్పుడండి వీళ్ళు చాలా బాధపడ్డారు. ఎవరు? పానదాయకుల అధిపతి, భక్ష్యకారుల అధిపతి. బాధపడి అలా పడుకున్నారు. పడుకున్న వెంటనే వీళ్ళకి ఇద్దరికి, పానదాయకుల అధిపతికి భక్ష్యకారుల అధిపతికి ఇద్దరికి కలలు వచ్చాయి. కలలు వచ్చిన తర్వాత తెల్లవారుసరికి లేచారు, చూశారు, ఏంటి మాకు కల వచ్చింది, కల వచ్చింది, కల వచ్చింది కదా అని చెప్పేసి ఆలోచన చేస్తున్నారు. కానీ కల మాత్రం వాళ్ళకి, ఆ భావం మాత్రం అర్థం వాళ్ళకి అవ్వట్లేదు. అప్పుడు యోసేపు దగ్గరకు వచ్చారు. యోసేపు దగ్గరకు వచ్చిన తర్వాత యోసేపు ఆ కళ్ళ యొక్క భావన నేను చెబుతా అని చెప్పేసి చెప్పాడు. ఇప్పుడు ఏమని చెప్పాడు? ఏమని చెప్పాడు అంటే తొమ్మిదో వచనం ఏమొచ్చింది ఆ కళ, ఈయన ఏ సమాధానం చెప్తున్నా అంటే తొమ్మిదో వచనం. అప్పుడు పానాదాయకుల అధిపతి యోసేపును చూచి, నా కలలో ఒక ద్రాక్షవల్లి నా ఎదుట ఉండెను, ఆ ద్రాక్షవల్లికి మూడు తీగలుండెను, అది చిగురించినట్టు ఉండెను, దాని పువ్వులు వికసించెను, దాని గెలలు పండి ద్రాక్ష ఫలములాయెను, మరియు ఫరో గిన్నె నా చేతిలో ఉండెను. ఆ ద్రాక్ష ఫలములు నేను పట్టుకొని ఫరో గిన్నెలో వాటిని పిండి ఆ గిన్నె ఫరో చేతికి ఇచ్చితేనని తన కలను అతనితో వివరించి చెప్పాను. అప్పుడు యోసేపు సమాధానం చెప్తున్నాడు ఏమని అని అంటే, అప్పుడు యోసేపు దాని భావం మీదే ఆ మూడు తీగలు మూడు దినములు, ఇంకా మూడు దినములలోగా ఫరో నీ తలను పైకెత్తి నీ ఉద్యోగం నీకు మరలా ఇప్పించు. కల వచ్చింది, ద్రాక్ష తీగల గురించి కల వచ్చింది. కల వచ్చిన తర్వాత సమాధానం చెప్తున్నాడు. ఇప్పుడు భావం చెప్తున్నాడు యోసేపు గారు. ఏమని భావం చెప్తున్నా అంటే, ఆ రాజు నిన్ను చెరసాలలో వేయించాడు కదా, ఇప్పుడు మరలా మూడే మూడు రోజులు ఉంటే మరలా నువ్వు రాజు దగ్గరికి నీ ఏదైతే ఉద్యోగం ఉందో అదే ఉద్యోగంలో నీకు మరలా నువ్వు వెళ్ళిపోతావు అని చెప్పిన తర్వాత యోసేపు గారు ఒక మాట అడుగుతాడు. ఇక్కడ ఏమి ఏమని అడుగుతాడంటే, అయ్యా నువ్వు ఫరో దగ్గరికి వెళ్తావు కదా, ఫరో దగ్గరికి వెళ్ళిన తర్వాత నన్ను కూడా కాస్త నువ్వు జ్ఞాపకం చేసుకో అని చెప్పేసి ఈ పానదాయకుల అధిపతిని కోరుకుంటాడు యోసేపు.
ఇద్దరిని కోరుకుంటాడు. మనకి సమయం లేదు కాబట్టి ఇద్దరు సందర్భం చెప్పట్లేదు నేను. ఇద్దరిని కోరుకుంటాడు, పానదాయకుల అధిపతిని కోరుకుంటాడు, భక్ష్యకారుల అధిపతిని కూడా కోరుకుంటాడు. కోరుకున్న తర్వాత ఏం జరిగిందనంటే, ఏం జరిగిందో ఒక్కసారి ఆ ఇరవై మూడు వచనం, ఇరవై మూడు వచనం
అయితే పానదాయకుల అధిపతి
ఇరవై రెండు నుంచి బాగుంటుందండి. ఇరవై రెండు. మరియు యోసేపు వారికి తెలిపిన భావము చొప్పున భక్ష్యకారుల అధిపతిని వేలాడ వేలాడదీయించెను. అయితే పానదాయకుల అధిపతి యోసేపును జ్ఞాపకము చేసుకొనక అతన్ని మర్చిపోయాడు.
చేసుకొనక అతను మర్చిపోయి
అంటే మనిషి యొక్క మనస్తత్వం ఎలాంటిదంటే చేసినటువంటి మేలును కూడా, ఆ కృతజ్ఞత కూడా చూపించలేని స్థితిలో ఎవరున్నారు ఇప్పుడు? పానదాయకుల అధిపతి ఉన్నాడు. ఈరోజు కూడా, ఈరోజు మనం కూడా అంతే కదండి. మనకి వాక్యాన్ని నేర్పిస్తారు. వాక్యాన్ని నేర్పించినటువంటి వారి పట్ల కృతజ్ఞత కలిగి ఉంటామండి. ఆ కృతజ్ఞత అండి ఏదో ఒక సంవత్సరమో రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు కాదు చూపించాల్సిందే. ఎంతవరకు అయితే మనకు ఆయుష్నిచ్చాడు దేవుడు అంతవరకు మనకి ఎవరైతే వాక్యాన్ని నేర్పింటారో వాళ్ళ పట్ల కృతజ్ఞత కలిగి మనం ఖచ్చితంగా ఉండాలి. కానీ ఎవరు ఈ పానదాయకుల అధిపతి అండి కలగన్నాడు. కలగలిగిన తర్వాత ఏం చెయ్యాలో అర్థం కావట్లేదు. అర్థం కావట్లేకున్నప్పుడు తర్వాత బాధపడుతున్నాడు, చింతిస్తున్నాడు. ఆయన ముఖమంతా చిన్నగా అయిపోయింది. అంత చింతలు, అంత బాధలో ఓదార్పునిచ్చాడండి యోసేపు గారు. మనం ఎలాంటి రకాలంటే ఏరు దాటిన తర్వాత తెప్పని తగిలట్టే రకాలు మనం.
చెప్పండి.
ఇప్పుడు గంట కలిశాడు ఎవరు? పానదాయకుల అధిపతి. ఉద్యోగం వచ్చింది. ఉద్యోగం వచ్చిన తర్వాత యోసేపు గారు కాస్త జ్ఞాపకం చేసుకోమని అడిగాడు కదా. యోసేపు గారిని ఆయన జ్ఞాపకము చేసుకోలేదు. అంటే మనిషి యొక్క మనస్తత్వం ఎలాంటిదంటే మరిచిపోయే మనస్తత్వమే కానీ జ్ఞాపకం ఉంచుకునే మనస్తత్వం మనుషులుగా మనకు ఉండదు. అయితే మనుషుల జ్ఞాపకాలలో నిలిచిపోవాలనుకునేటువంటి మనము ఎవరి జ్ఞాపకాలు నిలిచ నిలుచుకోవాలి నిలవాలి తెలుసండి? మళ్ళీ చెప్తాను. మనుషుల యొక్క జ్ఞాపకాలలో నిలిచి ఉండాలని ఇటు భార్య జ్ఞాపకాలలో భర్త, తల్లిదండ్రుల జ్ఞాపకాలలో పిల్లలు, టీచర్ యొక్క జ్ఞాపకాలలో ఏమంటే పిల్లలు, స్టూడెంట్స్ ఉండాలనుకుంటారు కదా. అయితే మనమందరం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే దేవుడి యొక్క జ్ఞాపకాలలో ఉండాలన్న ఆలోచన మనకి ఉండాలి. ఆ ఆలోచన కనుక ఒకవేళ ఉందనుకోండి, ఎలాంటి స్థితిలో ఉంటామో ఒక రెండే రెండు సందర్భాలు చూపించి ముగించే ప్రయత్నం చేస్తాను. ఒకసారి గలతీ పత్రిక, గలతీ పత్రిక మొదటి అధ్యాయం పదవచనం. గలతీలకు రాసినటువంటి పత్రిక.
ఇప్పుడు నేను
ఆ ఇప్పుడు నేను మనుషుల దయను సంపాదించుకొని చూచుచున్నానా, దేవుని దయను సంపాదించుకొని చూచుచున్నానా?
మనుషుల దయను సంపాదించుకొని చూచున్నానా, దేవుని దయను సంపాదించుకొని చూచున్నానా? నేను మనుషుల సంతోష పెట్టుకొనుచున్నానా?
నేను మనుషులను సంతోష పెట్టుకోరుచున్నానా?
నేను ముప్పై మనుషులను సంతోషపెట్టువాడనైతే Christ దాసుడను కాకపోవుదును కదా.
నేను ఇప్పటికీ మనుషులను సంతోషపెట్టు వాడనైతే Christ దాసులను కాకయే పోదును. పౌలు గారికి బాగా అర్థమైందండి. మనుషులు సంతోషపెట్టే ఆ బోధలు కానీ, మనుషులు సంతోషపెట్టే ఆ స్థితిలో మనం ఎప్పటికి ఉండకూడదు. ఒకవేళ మనుషులు సంతోషపెట్టే ఆ స్థితిలో మనం ఉన్నామనుకోండి, దేవుడికి అది నచ్చదు. అదే అర్థమవుతుంది మనకి ఈ మాటలో. మరో చదువుతుంది చూడండి, అదే అర్థమవుతుంది. ఏమని అర్థమవుతుంది అంటే పదవచనం, ఇప్పుడు నేను మనుషుల దయను సంపాదించుకొని చూచుతున్నానా, దేవుని దయను సంపాదించుకొని చూచుతున్నానా?
ఇప్పుడు నేను
నేను మనుషులను సంతోషపెట్టు కోరుచున్నానా? నేను ఇప్పటికీ మనుషులను సంతోషపెట్టు వాడనైతే Christ దాసులను కాకయే పోదు. అంటే మనుషులు సంతోష పెట్టాలని ఒక ప్రసంగాలు కానీ, మనుషులు సంతోష పెట్టాలి, వారి జ్ఞాపకాలు నేను నిలిచిపోవాలని చెప్పేసి ఎప్పుడు కూడా మన ప్రయత్నం అనేది చేయకూడదు. అదే నేర్పుతున్నాడు పౌలు గారు. అయితే నాయన మరి ఏం చేయాలంటే దేవుని జ్ఞాపకాల్లో మనం ఖచ్చితంగా నిలవాలి. అలా బైబిల్లో చాలా సందర్భాలు ఉంటాయి, కానీ రెండే రెండు సందర్భాలు చూపిస్తాను. ఒకసారి మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయము, మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయము, మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయము పదవచనం, పదవచనం మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయం పదవచనం.
యేసు ఆ సంగతి తెలుసుకొని, ఈ స్త్రీ నా విషయమై ఒక మంచి కార్యం చేసెను, ఈమె మీరెలా తొందర పెట్టుచున్నారు?
యేసు ఆ సంగతి తెలుసుకొని, ఈ స్త్రీ నా విషయము ఒక మంచి కార్యము చేసెను, ఈమెను మీరెలా తొందర పెట్టుచున్నారు? బీదలు ఎల్లప్పుడూ మీతో కూడా ఉన్నారు, కానీ నేను ఎల్లప్పుడూ మీతో కూడా ఉండను.
ఎల్లప్పుడూ మీతో ఉన్నారు కానీ నేను ఎల్లప్పుడూ
ఈమె ఈ అత్తరు నా శరీరం మీద పోసి నా భూస్థాపన నిమిత్తం దీన్ని చేసెను. సర్వలోకమందు ఈ సువార్త ఎక్కడ ప్రకటింపబడునో అక్కడ ఈమె చేసినదియు ఈమె జ్ఞాపకార్థంలో ప్రశంప ప్రశంసింపబడునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
చెప్పుచున్నాను.
ఏంటి, ఆ తల్లి ఎవరైతే ఉన్నారో ఆ అత్తరు తీసుకుని వచ్చి యేసుక్రీస్తు యొక్క పాదాలకు తుడిచిన తర్వాత అక్కడ ఉన్నటువంటి శిష్యులు కొంతమంది ఏమన్నారు ఏమన్నారంటే, ఏమమ్మా ఇంత ఖరీదైనటువంటి ఈ అత్తరు తీసుకొని నేలపాలు చేసేసావు కదా, ఒకవేళ దీనినే అమ్మి కనుక దీన్ని అమ్మితే చాలా డబ్బు వచ్చేది, వచ్చినటువంటి ఆ డబ్బుని మరి బీదలకు ఇస్తే వాళ్ళని బతికేవారు కదా అని చెప్పేసి ఆ శిష్యులు యేసుక్రీస్తు మరి యేసుక్రీస్తు దగ్గర మాట్లాడుతున్నప్పుడు అప్పుడు యేసుక్రీస్తు ప్రభు ఏమంటున్నాడు తెలుసా? అయ్యా, బీదలు ఎల్లప్పుడూ మీతోనే ఉంటారు, కానీ ఈమె నేను ఎల్లప్పుడూ మాత్రం మీతో ఉండను అని చెప్పి చివరికి ఆమె ఆమెను ఏమన్నాడు తెలుసా? ఎక్కడైతే ఈ సువార్త ప్రకటింపబడుతుందో అక్కడ ప్రపంచంలో ఎక్కడైనా ప్రకటింపబడి ఆమె ఖచ్చితంగా జ్ఞాపకము చేసుకుంటారు.
జ్ఞాపకం
అంటే ఆ స్త్రీ చేసినటువంటి పని ఏంటి అక్కడ అంటే, యేసుక్రీస్తు వారికి తన యేసుక్రీస్తు యొక్క పాదాల మీద ఆ అత్తరు పోసి ఆ తుడవటం వలన, ఆ యొక్క మంచి కార్యక్రమం చేయటం వలన ఈ రోజు అండి ఇక్కడ నేను ప్రసంగం చేసినప్పుడు ఆమె మీకు జ్ఞాపకం వచ్చింది. రేపొద్దున మరొకరు ఎవరో ఒకరు వచ్చి ఆ ఎక్కడో వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఇదే సందర్భం తీసుకొని చదివినా ఆమెను మరలా జ్ఞాపకం చేసుకుంటాం. అంటే దేవుడు చూడండి, ఏదైనా ఒక మాట ఇస్తే ఆయన మనస్సులో కనుక మనం చోటు సంపాదించుకోవాలి అని అనుకుంటే ఖచ్చితంగా ప్రపంచం అంతా మనల్ని జ్ఞాపకం ఉంచుకుంటారు. ముందు దేవుని యొక్క జ్ఞాపకాలలో మనం ఉండాలి. అప్పుడు ప్రపంచమంతా మనల్ని జ్ఞాపకం ఉంచుకునే స్థితిలో ఉంటుంది. కనుక ఇంకొక సందర్భం చూపించి ముగించే ప్రయత్నం చేస్తాను. అపోస్తుల కార్యాలు, మరి సమయం ఆలస్యమైంది కాబట్టి అపోస్తుల కార్యాలు పదవచనం, అపోస్తుల కార్యాలు పదవ అధ్యాయము మొదటి వచనం.
ఇటలీ పటాలమనబడిన
ఇటలీ పటాలం అనబడిన పటాలంలో శతాధిపతి అయిన కొర్నేలు అని భక్తిపరుడు ఒకడు కైసరయలో ఉండెను.
అతడు తన ఇంటి వారందరితో కూడా దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి
అతడు తన ఇంటి వారందరితో కూడా దేవుని యందు భయభక్తులు గలవాడై ఉండి ప్రజలకు బహుధర్మము చేయుచు ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయవాడు.
ప్రజలకు బహుధర్మము చేయుచు ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయువాడు.
ఏమంటే ఈయన యొక్క మంచి క్యారెక్టర్ ఎలాంటిదనంటే, ఆయన పేరు కొర్నేలు, కానీ ఎంత మంచి క్యారెక్టర్ అంటే ధర్మకార్యాలు ఎక్కువ చేసేవాడు ఆయన. ధర్మ ధర్మకార్యాలు చేస్తూ చివరికి ప్రార్థన చేసేవాడు. ఇటు ధర్మకార్యాలు, ఇటు ప్రార్థన, భయభక్తి, ఇవన్నీ ఉన్నాయంట ఆ వ్యక్తికి. ఇవన్నీ ఉన్నందుకే దేవుడు కిందకు వచ్చేసరికి ఏమంటున్నాడో తెలుసా ఆయన్ని? ఏమంటున్నాడు ఆయన్ని? మూడో వచనం, పగలు ఇంచుమించు మూడు గంటల మూడు గంటల వేళ దేవుని దూత అతని ఎదుకు వచ్చి కొర్నేలి అని పిలుచుట దర్శనమందు తేటగా అతనికి కనబడెను.
ఇంచుమించు మూడు గంటలు దేవుని దూత అతని యొద్దకు వచ్చి కొర్నేలి
అతడు దూత వైపు తేరి చూచి భయపడి, ప్రభువా ఏమని అడిగాను?
అతడు దూత వైపు తేరి చూచి, ప్రభువా ఏమని అడిగాను? అందుకు దూత, నీ ప్రార్థనలు నీ ధర్మ కార్యములను దేవుని సన్నిధికి జ్ఞాపకార్థముగా చేరినవి.
అందుకు దూత, నీ ప్రార్థనలను నీ ధర్మ కార్యములను దేవుని సన్నిధికి జ్ఞాపకార్థముగా చేరినవి. అంటే మనం చేసే ఆ ధర్మ కార్యాలు, ధర్మ కార్యాలు అంటే ఇప్పుడు మనం కూడా చూడండి, ఏఐటిసి ద్వారా ఎన్ని కార్యక్రమాలు చెప్పండి ప్రపంచవ్యాప్తంగా అండి. ఏఐటిసి ద్వారా కొన్ని వేల కార్యక్రమాలు, దుప్పట్లు పంచడం, వస్త్రాలు పంచడం, అన్నదానాలు, రక్తదానాలు, అవయవ దానాలు, ఏమండి ఏఐటిసి ద్వారా All India True Christian Council ద్వారా ఈ ప్రపంచవ్యాప్తంగా ఎన్నో కార్యక్రమాలు. ఇవన్నిటిని ఏమంటారు తెలుసా అండి? ధర్మ కార్యాలు. ఏమంటే ఒక హాస్పిటల్ ఎవరైనా డెలివరీ అయిన వాళ్ళకి బ్లడ్ లేదు అని అంటే అప్పటికప్పుడే ఇవ్వటం, వాళ్ళకు పండ్లు ఇవ్వటం. ఏమండి చలిలో మనం చేసాం కదా డిసెంబర్ రెండున వస్త్రాలు. కొంతమంది చూడండి ఆరోగ్యం సరిగ్గా లేక ఎక్కడో రైల్వే స్టేషన్లో పడుకుని ఉంటారు. అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత మనం ఆ దుప్పటి ఆహారం ఇవ్వగానే కొంతమంది ఏడ్చిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఇవన్నీ ఎలాంటి కార్యక్రమాలు తెలుసండి? ధర్మ కార్యాలు. ఇలాంటి ధర్మ కార్యాలు కొన్నేళ్ళు చేయటం వలనే ఆ ధర్మ కార్యాలు ఎవరికి జ్ఞాపకం ఉన్నాయి? ఇప్పుడు పరలోకమందున్న దేవుడికి జ్ఞాపకం ఉన్నాయి.
దేవుని జ్ఞాపకాలు.
అయితే మనం ఎవరి దృష్టిలో పడాలి, ఎవరి గుర్తింపు మనకు కావాలంటే మనుషుల గుర్తింపు చాలా కొద్ది రోజులే. అది మనిషి ఉన్నంత వరకు మనం కనబడినప్పుడు ఆ అంటాడు అంతేగాని మనం మరలా వెళ్ళిపోయిన తర్వాత మనలా మరలా మనల్ని జ్ఞాపకం మనిషి ఉంచుకోడు. అయితే ఇన్ని కార్యక్రమం, ఈ ధర్మ కార్యాలు కానీ ఏమంటే ఎన్నో దేవుడికి సంబంధించిన కార్యక్రమం మనం చేసినప్పుడు దేవుడు మన జ్ఞాపకం ఉంచుకుంటాడా లేదా అనంటే ఒకే సందర్భాన్ని చూపించి మనం ముగించేస్తాను. హెబ్రీ పత్రిక ఆరవ అధ్యాయం పదవచనం. హెబ్రీ పత్రిక ఆరవ అధ్యాయము పదవచనం. హెబ్రీ పత్రిక ఆరవ అధ్యాయము పదవచనం. మీరు చేసిన కార్యమును మీరు పరిశుద్ధులకు ఉపచారం చేసి ఇంకనూ ఉపచారం చేయుచుండు చేత తన నామమును బట్టి చూపిన ప్రేమను మరచుటకు దేవుడు అన్యాయస్తుడు కాదు.
దేవుడు అన్యాయస్తుడు కాడు.
మనుషులుగా మనం మర్చిపోతామేమో కానీ ఏమండి, ఆ మనం కూడా ఏటీసీ ద్వారా ఎన్నో కార్యక్రమాలు చేశాం. కానీ ఈరోజు ఆ డేట్ చెప్పమంటే చెప్పగలం మనము? ప్రారంభం నుంచి ఏటీసీ రెండు వేల పద్నాలుగులో కదండి ఆ పుట్టింది. ఏటీసీ రెండు వేల పద్నాలుగు నుంచి పుట్టినప్పుడు మనం ఎన్నో కార్యక్రమం చేశాం. కానీ ఆ డేటు అవన్నీ మనం చెప్పగలమా? ఎక్కడెక్కడ పంచాం మనం చెప్పగలమా? మర్చిపోతాం మనం. కానీ డేట్తో సహా సమయంతో సహా ఎవరు గుర్తుంచుకుంటారు తెలుసా అండి? అది దేవుడు గుర్తుంచుకుంటాడు. అంటే మనం చేసినటువంటి ధర్మ ధర్మ కార్యాలు కానీ ఏమంటే రక్తదానాలు కానీ ఇవన్నిటినీ దేవుడు గుర్తుంచుకుంటాడు కదా. అలాంటివన్నిటినీ దేవుడు మరచుటకు అన్యాయస్తుడు కాదు. అయితే మనం మనం ఏం చెయ్యాలంటే మనుషుల యొక్క గుర్తింపును కోరుకొనక దేవుడి యొక్క గుర్తింపును మనము కోరుకోవాలి. మనుషులు మన పాలదాయకుల అధిపతి మర్చిపోయినట్టు మర్చిపోతాడు, భక్షకారుల అధిపతి అధిపతి మర్చిపోయినట్లు మర్చిపోతారు. నువ్వైనంతే నేనైనా అంతే. కానీ మనం చేసినటువంటి కార్యక్రమం చిన్ని కార్యక్రమమైనా దేవుని మధ్యలో అది ఎప్పుడూ జ్ఞాపకంగానే ఉంటుంది. కనుక మనుషుల యొక్క మదిలో మనం చోటును సంపాదించుకోవటం కంటే దేవుడి యొక్క మదిలో చోటును సంపాదించుకోవటము మేలు. మనమందరం కూడా మనుషుల గుర్తింపు మనకు అవసరం లేదు, దేవుడి యొక్క గుర్తింపు మనకు ఖచ్చితంగా కావాలి. ఆయన మదిలో చోటును సంపాదించుకోవాలని కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నాను.